నువ్వు ఏనుగువై పుట్టుపో అని శాపన పెట్టినాడు. ఆనాడు కుంభసంభవుండైన అగస్త్య మహర్షుల వారు ఇంద్రద్యుమ్నుడైన మహారాజుకు కరినాథుడయ్యనాతడు కరులైరి భటాదులెల్ల గజముగనయ్యన్ హరిచరణ సేవకతమున కరివరునకు అధిక ముక్తి కలిగ నరేంద్ర. ఆ ఇంద్రద్యుమ్నుడైన మహారాజు ఏనుగైనారు. ఆ సేవకులు, కాళ్ళుభటులు, మంత్రులు, సామంత్రులు, నారీజనమంతా కూడా నారీజనముగా ఏనుగులుగా పుట్టినారు వాళ్ళంత. అందుకోసమే ఓ పరీక్షిత్తు మహారాజా, ఆ పూర్వజన్మలో ఈ గజేంద్రుడే ఆ ఇంద్రద్యుమ్నుడైన మహారాజు అని చెప్పుతుండగా, స్వామి స్వామి, ఆ మొసలి ఎవరు? ఏనుగు ఈ రూపంలో ఉన్నాడు, ఏనుగై పుట్టుతావని నువ్వు శాపన పెట్టినాడు.